హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అంటే చాలా రోజులు అయిపోతుంది వీడియోలు అప్లోడ్ చేశానమాట. D Martకి అయితే వెళ్ళానండి చాలా రోజుల తర్వాత. మామూలుగా అయితే ఫ్రెండ్స్ తోటి వెళ్ళేదాన్ని. ఈసారి ఏంటంటే మా వారు డ్యూటీ నుంచి వస్తారని నేను, మా వారు, మా అబ్బాయి అయితే వెళ్ళామన్నమాట. వీడియోస్ పెట్టడానికి కూడా కుదరలేదండి. ఏమైంది అంటే మావయ్య గారికి చిన్న యాక్సిడెంట్ అయితే అయ్యింది. యాక్సిడెంట్ అవ్వడం వల్ల ఆపరేషన్, కాలు ఆపరేషన్ అవన్నీ పడడం వల్ల అస్సలు ఖాళీ దొరకలేదు. తర్వాత అస్సలు వీడియోస్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా రాలేదనమాట. అలా అయిపోయింది పరిస్థితి అయితే మాత్రం. 2 సార్లు ఆపరేషన్ పడిపోయింది. 15 రోజులు గ్యాప్కి 15 రోజులకి అలాగా కాలు వేళ్ళు తీసేసారనమాట. అలాగాను కాలుకి ఆపరేషన్ అయింది. అందువల్ల అని చెప్పేసి అస్సలు వీడియోస్ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ రాలేదు. అసలు వీడియోస్ ఏవి తీయడం మానేశాను. సరే D Martకి వెళ్ళాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే డిశ్చార్జ్ చేసి ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు కదా అనేసి D Martకి అయితే వెళ్ళామన్నమాట. మా వారు వచ్చారు కదా, సామాన్ల రేషన్ అన్నీ అయిపోయాక చిన్న చిన్నవి బయట తెప్పిస్తూ ఉన్నాను. సరే ఎలాగో వచ్చారు కదా అని D Martకి అయితే వెళ్ళిపోయి అన్నీ తీసుకుంటున్నాను. ఎలా అయిపోయామంటే తిరిగి తిరిగి చూసాను, నా ఫేస్ అంతా ఇది అయిపోయిందనమాట. తిరిగి తిరిగి రోజు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. ఇప్పుడైతే కొద్దిగా పర్వాలేదు, రికవర్. నాకు ఒంట్లో బాగుంది, మా మావయ్య గారికి బాగానే ఉంది. నాకైతే తలనొప్పి ప్రాబ్లం ఉండేది, నేను దానికి కూడా చూపించుకొని ట్యాబ్లెట్స్ వాడుతున్నాను. అందువల్ల ఇంకా వీడియోస్ అయితే పెట్టడానికి కుదరలేదు. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే పెట్టేస్తానండి. ఇదిగోండి D Martలో అలా రేషన్లు అన్నీ తీసుకున్నాం అనమాట. పిల్లలతో వస్తే మాత్రం ఒకడికి 4 ఖర్చులు అవుతూనే ఉంటాయి. పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం మా అమ్మాయి అయినా కొన్ని కొన్ని వద్దు అంటూ ఊరుకుంటుంది. ఇక్కడ చూసారా, వీడి వాళ్ళ డాడీ తిడతారని చెప్పేసి దాచేస్తాడనమాట. పన్నీర్ చూపిస్తున్నాడు తప్ప ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటుంది కదా, అవి రెడీమేడ్వి, అవి తీసుకున్నాడు. వాళ్ళ డాడీ తిడతారని చెప్పి దాచేస్తున్నాడు అనమాట. ఎంతవరకు అంటే వాళ్ళ డాడీతో వెళ్ళాం కాబట్టి కొద్దిగా భయపడి కొన్ని కొన్ని తీసుకోవడం అనుకున్నాను. కానీ వాళ్ళ డాడీ ఫ్రీడమ్ ఇస్తారు, అన్నీ చూసిందల్లా కావాలంటే అవి ఇవి అన్నీ కొన్నాడు అనమాట. బ్యాగ్ అంట ఏదేదో అనేసి. ఇక్కడ ఏంటంటే చపాతీ ఇవన్నీ కొన్ని తీసుకున్నానండి. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నారు, పిల్లలు తింటారు కదా అనేసి. మా అమ్మాయికి ఇష్టం బాగాను, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇద్దరు తింటారు కదా సాయంత్రం పూట అలా స్నాక్ లాగా అనేసి. మామూలుగా అయితే రాసుకుని వెళ్ళడం మాత్రం ఒక 5 ఐటమ్స్ అయితే రాసుకుని వెళ్ళాం, 5 5 సామాన్లు కొనాలని. కానీ ట్రాలీ ఫుల్ అయిపోయిందనమాట. షాంపూలని ఇవని అవని అన్నీ ప్రతిదీ చూసిందల్లా అలా కొంటూనే ఉన్నాము, ఎక్కడ ఇది అవ్వలేదు. చూడండి ఎన్ని సామాన్లు అంటే చాలా అంటే చాలా కొనేసాము. అసలు అనుకోలేదు ఇంత బిల్ అవుతుంది అనుకోలేదు. సరే ఇంక మళ్ళీ ఎలాగో పండుగ వచ్చేస్తుంది కదా, మళ్ళీ అస్తమానం తిరగం కదా అని చెప్పేసి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీస్తూ వస్తే అలా అన్ని సామాన్లు అయిపోయినమాట. ఎవరైనా అంతే D Martకి వెళ్ళామా అంటే ఒకటికి ఎన్ని సామాన్లు అవుతాయో. ఇంకా ప్లాస్టిక్ అవి ఇవి ఉంటాయి కదా, అక్కడ చూసామన్నమాట.
చూడండి ఇక్కడ స్టూల్స్ అవి ఉన్న స్టూల్స్ ఇంట్లో సరిపోలేనట్టు అవి అన్నీ చూస్తున్నారనమాట. ఇవి బాగున్నాయి అవి బాగున్నాయని అవన్నీ చూస్తూ చూస్తూ అలా అక్కడే చాలా టైం అయితే అయిపోయింది. వెళ్ళిన పని కంటే అనవసరమైనవి ఎక్కువ కొనేస్తాను D Mart కి వెళ్తే. అలా వెళ్ళకూడదని అనుకుంటూ ఉన్నాను, కానీ సరే వెళ్ళి వచ్చేద్దాము ఒకసారి అని చెప్పేసి అలా వెళ్ళాను అనమాట. ఎలాగ మా వారు ఉన్నారు కదా అనేసి అలాగే అనుకున్నట్టే ఎక్కువ బిల్ అయిపోయింది. ఇక్కడ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కదా పిల్లలు, ఇవి హెయిర్ బ్యాండ్స్ అవన్నీ చూసాను అనమాట. ఏమైనా పాపకి యూజ్ అవుతాయని చెప్పేసి అవి కొన్ని పర్వాలేదు అనిపిస్తుంది, క్వాలిటీ బాగుంటుంది అక్కడ. కొన్ని చూసాను అనమాట, కానీ ఎందుకులే అని చెప్పి తీసుకోలేదు. ఇక్కడైతే బిల్ కౌంటర్కి వచ్చి బిల్ అయితే ఏం చేస్తున్నానండి, ఎక్కువ అయిపోయింది చాలా, అసలు ఊహించలేనంత బిల్ అయిపోయింది. ఎక్కువ సామాన్లు కూడా ఈ మధ్య ఆఫర్లు అంటున్నారు కానీ రేట్లు మాత్రం పెరిగిపోయాయండి D Mart లో కూడాను. అంత ఆఫర్లు ఏం తెలియట్లేదు, ఆఫరు అన్న పేరు తప్ప రేట్లు మాత్రం అలాగే ఉంటున్నాయి, కొద్దిగా ఎక్కువే ఉంటున్నాయి. మనం బ్యాగులు అయితే మాత్రం ఒక 3 బ్యాగులు 4 బ్యాగులు అయిపోయి ఇంటికి వచ్చినప్పటికి బండి మీద అలా సెట్ చేసి తీసుకొస్తాం అనమాట. ఇదిగోండి పౌచ్లని ఇవని, మా అబ్బాయి వచ్చాడు కదా ఇంకా అవి అని ఇవని అన్నీ బోల్డ్ అయితే అయిపోయాయి అనమాట. అవే చూపిస్తున్నాను అలాగను తీసి ఇంటికైతే వచ్చాక ఇంక ఇవన్నీ తేవడం ఒక కొంత అయితే అక్కడ ఇవన్నీ సర్దడంలోనే ఇంకా సరిపోతుంది. ఇక్కడ మావయ్య గారికి రస్కులు అవి తీసుకున్నాను, టీతో పాటు తింటారు కదా అని చెప్పేసి మావయ్య వాళ్ళకి బ్రెడ్ రస్కులు కొన్ని తీసుకున్నాను. ఇవి డేట్స్ తింటారు కదా అని చెప్పేసి డేట్స్ నాకు కూడా చాలా ఇష్టం. ఇదేంటంటే గిన్నెలతో ఉంది, ముందు మీషోలో తీసుకున్నాను, అది కొద్దిగా పోయిందని చెప్పేసి మళ్ళీ ఇక్కడ తీసుకున్నాను బాగుందని చెప్పేసి. ఆల్రెడీ మీషోలో కూడా తీసుకున్నాను, అది కూడా క్వాలిటీ కూడా బాగుంది, ఇది కూడా పర్వాలేదని చెప్పి తీసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని సామాన్లు అలాగాను తెలియకుండానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా పెరుగుతూనే ఉంటుందండి. కొన్ని ఇటు ఆయిల్ ఇప్పుడు చలికాలం కాబట్టి గాను నూనె ఎక్కువ వాడుతాను, గాను నూనె ఆల్రెడీ తెప్పించుకున్నాను అనమాట బయట నుంచి. ఇక్కడ ఏంటంటే ఓట్స్ మా అబ్బాయి అయితే ఇవి బాగా తింటున్నాడు, బ్లింకెట్లో బుక్ చేసుకొని తింటున్నాడు. ఎలాగ D Mart లో ఉన్నాయి కదా అనేసి వాడి కోసం మళ్ళీ అవి తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఆయిల్ ఉన్నా సరే మళ్ళీ ఇంకా తర్వాత మళ్ళీ పండగ వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ ఎక్కువ తీసుకున్నాను. ఇక్కడ షాంపూలు ఏంటంటే 3 షాంపూలు ఎవరికి వాళ్ళకి వేరే అంట, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలనేసి తీసుకున్నారు. ఇంకా అలాగా షాంపూలు ఒక్కొక్కటి వేరు వేరు ప్రతిదీ అలాగనమాట, ఒక్కొక్కటి అలా పన్నీర్ అని ఇంకా ఇవన్నీ పావు బాజీ చేయమని చెప్పేసి పావు బాజీకి ఇవి అవి మా అబ్బాయి వస్తే ఇవన్నీ ఉంటాయన్నమాట. అదే మేమిద్దరం వెళ్ళుంటూ ఏది ఉండేది కాదు. ఇది మాత్రం బాగా అనిపించింది. చపాతీలు తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. 45 రూపీస్ పడ్డది 2 ప్యాకెట్స్ కలిపి. ఇది ఒకటి ఆఫర్ బాగా వచ్చింది. ఇంకా మిగతావన్నీ అంత పెద్దగా ఏమి అనిపించలేదండి నాకు. అలా తప్పదు కాబట్టి ఇంట్లోకి వాడే వస్తువులకి ఇంకా తప్పదని చెప్పేసి అలా తీసుకున్నాను. బట్టల లిక్విడ్ అని గిన్నె లిక్విడ్ అన్నీ తీసుకున్నాను అనమాట. కొద్దిగా ఉండంగానే మళ్ళీ తీసేసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మళ్ళీ అయిపోయాక మళ్ళీ అప్పటికప్పుడు సడన్గా మళ్ళీ మర్చిపోతూ ఉంటాను.
చలికాలం అయినా సరే పెరుగు కావాలన్నారు ఇతను. సరే అని చెప్పేసి పెరుగు డబ్బా తీసుకున్నాను, బాగుంటుంది కదా, ఎక్కువ రోజులు వస్తుంది కదా అనేసి. ఇలాగ సామాన్లు అనమాట. ఇదిగోండి ఇవన్నీ తీసుకొచ్చాము. ఇవన్నీ ఇంకా సర్దాలన్నమాట. మా అబ్బాయి రావడం వల్ల ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చులు, డబుల్ ఖర్చులు. ఇదిగోండి కేక్ అంట, ఇదేదో ఆఫర్లో ఉందని చెప్పి తీసుకున్నాడు. అది ప్యాక్ చేస్తుంది. చాక్లెట్ కేక్ అంట. అవి కూడా రెడీమేడ్గా అమ్ముతున్నారు. టేస్ట్ అయితే చేయలేదు కానీ మా అబ్బాయి బాగుందని చెప్పేసి తిన్నాడు అనమాట. ఇది D Mart లో చింతపండు ఎప్పుడు తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాను. చూడాలి ఎలా ఉంటుంది ఏంటో. కానీ కొన్ని కొన్ని సామాన్లు ఇంకా అన్ని సర్దడం అయితే మొదలుపెట్టాను. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.